om srimatre namaha. మనం ఇవాళ telangana రాష్ట్రం jogulamba gadwal జిల్లాలో ఉన్నటువంటి జోగులాంబ అమ్మవారిని అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠాన్ని సందర్శించుకుందాం. అలాగే అమ్మవారితో పాటు అయ్యవారైనటువంటి బాల బ్రహ్మేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకుందాం. ఇక్కడ నవబ్రహ్మల ఆలయాలున్నాయండి, వాటన్నిటినీ దర్శించుకుందాం. ఇది ఒక మహామహిమాన్వితమైనటువంటి ఆలయం, జోగులాంబ అమ్మవారి ఆలయం. పదండి మరి చూద్దాం. అదిగోండి, మీరు చూస్తున్నది జోగులాంబ అమ్మవారి ఆలయం. ఈ భూమి మీద వెలసిన అనేకానేక శక్తిపీఠాల్లో అలంపూర్లో వెలసిన జోగులాంబ అమ్మవారు ఒకటి. శక్తికి ప్రతిరూపాలైన అమ్మవారి రూపాలు అనేకం. విభిన్న రూపాల్లో దర్శనమిచ్చే ఈ అమ్మవార్లలో alampur జోగులాంబ దేవాలయం telangana రాష్ట్రంలోని jogulamba gadwal జిల్లాలో ఉంది. telangana ఆంధ్ర రాష్ట్రాల సరిహద్దు ప్రాంతంలో రాయలసీమ ముఖద్వారం కర్నూలుకు దగ్గరలో alampur పట్టణంలో ఉంది. ఆలయాల నగరంగా ప్రఖ్యాతిగాంచిన alampur పట్టణ సిగలో మణిమకుటమై వెలసింది ఈ జోగులాంబ ఆలయం. పరమ పవిత్ర అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా పావన tungabhadra నది తీరాన వెలసిన ఈ జోగులాంబ దేవాలయం నిత్యం భక్తులకు కరుణా కటాక్షాలు చూపుతూ పూజలందుకుంటున్న ఈ దేవాలయ స్థల పురాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అష్టాదశ శక్తిపీఠాల ఆవిర్భావం వెనక పరమశివునితో కూడిన పురాణగాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. శివుని భార్య సతీదేవి తండ్రి దక్షుడు చేపట్టిన యజ్ఞానికి వెళ్ళి అవమానాల పాలై అక్కడే ప్రాణత్యాగం చేస్తుంది. భార్య మీద ప్రేమతో ఆమె మృతదేహాన్ని భుజాన ధరించి లోక సంచారం చేస్తుంటాడు. అదే సమయంలో శివవర ప్రసాదంతో మృత్యువును జయించానన్న అహంకారంతో తారకాసురుడనే రాక్షసుడు ముల్లోకాలను పట్టి పీడిస్తుంటాడు. శివవీర్య సముద్భవంతో జన్మించి కన్యకల పాలచేత పెంచబడ్డ వాడి వల్ల తప్ప మరెవరి చేతిలోనూ మరణం సంభవించదన్న వరం తారకాసురుడిది. ఇటు చూస్తే సతీ వియోగంతో శివుడు అనంత బాధలో ఉంటాడు. పార్వతీదేవిని శివుడు పెళ్లాడితే వారికి పుట్టబోయే కుమారస్వామి వల్లే తారకాసురుడు చనిపోతాడని దేవతలకు తెలియడంతో వారు శివుడిని అందుకు ఒప్పిస్తారు. కానీ మొదటి వివాహ బంధం నుంచి శివుడు విముక్తి కావాల్సి ఉంటుందని పరాశక్తి చెబుతుంది. దీంతో విష్ణుమూర్తి తన విష్ణు చక్రంతో సతీదేవి మృతదేహాన్ని ఖండిస్తాడు. మొత్తం 18 భాగాల్లో ఊర్ధ్వదంతం పడిన చోటు alampur. ఇక్కడే అమ్మవారు జోగులాంబగా అవతరించారు.
పరమ పావనమైన alampur క్షేత్రంలో జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమై దర్శనమిస్తారు. కేశాలు గాలిలో తేలున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లుల సంఖ్య పెరుగుతుందని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడికి తేళ్లు చేరతాయని దీని సారాంశం. ఆ తర్వాతి దశ అక్కడికి గబ్బిలాలు చేరడం, ఆ జీవకళ మరింత క్షీణిస్తే ఆ ఇంట్లో మరణం సంభవిస్తుందని చెప్పడానికి అమ్మవారి తలలో ఉన్న కపాలం ఓ ఉదాహరణ అని ఐతిహ్యం. అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ జోగులాంబ అమ్మవారి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవది. ఈ ఆలయానికి చేరుకోవడానికి బస్సు, రైలు మార్గాలు రెండూ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి కర్నూలు వెళ్లే బస్సులన్నీ alampur మీదుగానే వెళుతాయి. కర్నూలుకు కేవలం ఒక 15 కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం ఉంది. రాష్ట్రంలోని అన్ని ప్రధాన పట్టణాల నుంచి కర్నూలుకు బస్సు సౌకర్యం ఉంది. ఈ ఆలయానికి సమీపంలోనే కర్నూలు రైల్వే స్టేషన్ ఉంది. జోగులాంబ అమ్మవారితో పాటు ఇక్కడ బాలబ్రహ్మేశ్వర స్వామివారు కూడా వెలిశారు. నవబ్రహ్మ ఆలయాలు ఆలంపూర్లో ఉన్నాయండి. మనం ఇందాక జోగులాంబ అమ్మవారి ఆలయాన్ని సందర్శించుకొని పక్కనే నవబ్రహ్మ ఆలయాలకు వచ్చాము. చూడండి ఈ ఆలయ నిర్మాణ శైలి, ఈ ఆలయంలోని శివలింగము, అభిముఖంగా నందీశ్వరుల వారు. నిజంగా ఈ ఆలయాలను గనక చూస్తే ఒక తెలియని ఆధ్యాత్మిక దివ్యానుభూతి కలుగుతుంది అని చెప్పడానికి ఏమాత్రము అతిశయోక్తి లేదండి. నందీశ్వరుల వారి యొక్క ఆ కొమ్ముల మధ్య నుంచి శివుణ్ణి దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. మన మొరలు ఏమైనా ఉంటే నందీశ్వరుల వారికి చేరవేస్తే తను అయ్యవారికి చెబుతారని మనందరికీ పురాణాల ద్వారా అవగతమవుతోంది. నిజంగా ఈ ఆలయాన్ని సందర్శిస్తే అనేకానేక ఉపాలయాలను కూడా దర్శించుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఇది తీర్థక్షేత్రం. పక్కనే తుంగభద్ర నది ఉంటుందండి. ఆ నదిలో మనము తెప్పలో ప్రయాణం చేయవచ్చు, అక్కడ నదీ స్నానం చేయొచ్చు, దీపాలు వెలిగించవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఘాట్ ఉంటుందండి. తుంగభద్ర పుష్కరాలు జరిగేటప్పుడు ఈ ఆలయానికి భక్తులు తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ కూడా మీరు శివలింగాన్ని చూస్తే అది బ్రహ్మసూత్ర శివలింగం అండి. బ్రహ్మసూత్ర శివలింగం యొక్క ప్రత్యేకత గురించి ప్రత్యేకంగా నేను గతంలో ఒక వీడియో చేశాను, మీరు ఆ వీడియోని చూడండి, మన సాహిత్య టీవీలో ఉంటుంది. నిజంగా కార్తీక మాసం సమయంలో మేము వెళ్ళామండి. శని ఆదివారాలు కాకుండా మిగతా రోజుల్లో కూడా ఎంతోమంది భక్తులు వచ్చారు. నిజంగా శివమాల వేసుకున్న వాళ్ళు, అలాగే అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది స్వాములు వచ్చారు, భక్తులు వచ్చారు. నిజంగా ఎంత బాగుంటుందంటే ప్రశాంతమైన వాతావరణంలో ఈ శివాలయాలు ఒకటి కాదండి, ఎన్నో ఉంటాయండి ఇక్కడ. శివలింగాల్ని చూస్తుంటే చాలా వరకు ప్రతి శివలింగము బ్రహ్మసూత్ర శివలింగమే. బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించడం అంత మహాభాగ్యము, అదృష్టము మరొకటి ఉండదు. కోట్ల శివలింగాల్ని, శివయ్యలను దర్శించుకున్నంత పుణ్యము ఒక్క బ్రహ్మసూత్ర శివలింగం ద్వారానే వస్తుంది. ఆ శివలింగానికి మధ్యలో ఇలా గీతలుంటాయండి. ఆ గీతల్ని బట్టి మనం చెప్పొచ్చు. ఈ ఆలయంలో ఉన్నటువంటి శిల్ప సంపద గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. మీరు చూస్తున్నారు కదా, ఆ స్తంభాలు, ఆ కుడ్యాల మీద ఆ చిత్రాలు, ఆ శిల్ప సౌందర్యం కూడా ఎంతో నయన మనోహరంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆ గీతలున్నాయి, దాన్నే బ్రహ్మసూత్ర శివలింగం అంటారు. బ్రహ్మసూత్ర శివలింగాల్ని దర్శించుకోవడంతోనే మన పాపమంతా పరిహారం అవుతుందని అంటారు. అంత ప్రత్యేకం. ఇక్కడ చూడండి, విఘ్న వినాయకుడి విగ్రహం ఉంది. నిజంగా ఈ ఆలయంలోకి వస్తే అడుగడుగునా మనకు దేవతామూర్తులు దర్శనమిస్తూ మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంటుంది. ఇది జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అండి. ముందుగా బాలబ్రహ్మేశ్వర స్వామిని దర్శించుకొని అనంతరం ఇందాక మనము జోగులాంబ అమ్మవారి ఆలయంలోకి వెళ్ళాం కదండి, ఆలయాన్ని దర్శించుకొని అటు పిమ్మట పక్కనే తుంగభద్ర నది ఉంటుందండి. చక్కగా అక్కడికి వెళ్ళొచ్చు. ఆ వాతావరణము, ఆ నది తీరంలో కాసేపు మనం ఆ నదిలో స్నానం చేయొచ్చు, దీపాలు వెలిగించవచ్చు. నదిలో ఆ తెప్పలుంటాయి కదండి, ఆ తెప్పల్లో కూడా మనం ఆ నదిలో ప్రయాణం చేసి ఆ యొక్క అద్భుతమైనటువంటి అనుభూతిని పొందవచ్చు. చూస్తున్నారు కదండి, ఎన్ని గుడులండి, చాలా గుడులున్నాయి. అసలు దీన్ని ఎన్నో శివలింగాలున్నాయండి. దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. అలంపూర్కు మరొక పేరు దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఎంతో మహిమాన్వితమైనటువంటి ఆలయాల సముదాయం అండి ఇక్కడ. చూడండి ఆ స్తంభాలు ఏంటండి, ఆ స్తంభాల మీద ఉన్నటువంటి ఆ యొక్క శిల్పాలను చూడండి. మీకు ఇప్పుడు అన్ని శిల్పాలను దగ్గరగా చూపిస్తాను. ఒక్కొక్క శిల్ప సౌందర్యాన్ని చూడండి, గమనిస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుందండి. కర్నూలుకు సమీపంలోనే ఉంటుంది. ఇది jogulamba gadwal జిల్లా కిందికి వస్తుంది ఈ యొక్క Alampur. అయితే కర్నూలుకు సమీపంలో అంటే ఒక 15 కిలోమీటర్ల దూరంలోనే మనకు కర్నూలు వస్తుంది. ఇక్కడికి రావడానికి బస్సు సదుపాయం ఉంది, రైలు సదుపాయం ఉంది. అలాగే ఆ యొక్క రైలు జోగులాంబ హాల్ట్ అని వస్తుందండి. తుంగభద్ర ఎక్స్ప్రెస్ మనకు సికింద్రాబాద్ నుంచి ప్రతిరోజు ఉదయం 7:45కు ఉంటుంది. ఆ తుంగభద్ర ఎక్స్ప్రెస్ రైల్లో మనం జోగులాంబ హాల్ట్ అని టికెట్ తీసుకొని అక్కడ దిగితే బయట ఆటోలు ఉంటాయండి. ఆటోలు పట్టుకొని మనం టెంపుల్కు ఒక 7-8 కిలోమీటర్స్ దూరంలో ఈ అలంపూర్కు వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడే ఈ జోగులాంబలోనే ఆలంపూర్లోనే శ్మశాన నారాయణుడు కూడా ఉంటారు. శ్మశాన నారాయణుడి ఆలయం కూడా మనం దర్శించవచ్చు. మనం ఈ యొక్క జోగులాంబలో బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించారు. అలాగే జోగులాంబ అమ్మవారి ఆలయాలను కూడా దర్శించారు. మరిన్ని శివాలయాల్ని, మరిన్ని ఆలయ సముదాయంలోకి వెళదాము. చూడండి ఆ శిల్ప సౌందర్యము, ఆ రాతి కట్టడాలు నిజంగా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ యొక్క జోగులాంబ ఆలయానికి వెళ్తే ఒక రోజంతా మనం అక్కడున్నా కూడా తనివి తీరదండి. ఎందుకంటే అంత బాగుంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, పెక్కు శివాలయాలుంటాయి, మిగతా ఉపాలయాలుంటాయి, దేవతామూర్తుల విగ్రహాల్ని అన్నీ దర్శించుకోవచ్చు. ఇక నుంచి మనం నెక్స్ట్ తుంగభద్రా నది, ఆ తుంగభద్రా నది ఎలా ఉంది, అలాగే మనము ఆ తెప్పలో ప్రయాణం చేద్దాం. ఆ వీడియోలు నెక్స్ట్ వీడియోల్లో మనం తప్పకుండా సందర్శించండి. ఈ జోగులాంబకు సంబంధించి నేను సిరీస్ చేశానండి. ఆ సిరీస్లో భాగంగా ఇది ఒక మూడవది అలా అనుకుంటున్నాను. ఇంకా 2-3 వస్తాయి, ఖచ్చితంగా చూడండి. తుంగభద్ర నది, ఆ నదిలో ఆ పడవ ప్రయాణం, నదీ స్నానము, ఆ ప్రాంతం ఎలా ఉంది, ఆ ఘాటు అంటే తుంగభద్ర పుష్కరాలు వచ్చినప్పుడు సంబంధించిన ఘాట్ అది, అవన్నీ మీకు తర్వాతి వీడియోలో చూపిస్తాను. మీకు జోగులాంబ అమ్మవారి యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను.
Please watch, like, share and subscribe Sahitya TV.